మున్నూరు కాపు రాష్ట్ర మహిళా పరస్పర వినియోగదారుల సహకార సంఘం రాష్ట్ర డైరెక్టర్గా మలక్పేట సైదాబాద్కు చెందిన ఇందూరి లతా గారిని ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా సంఘం చైర్మన్ పుట్టం పురుషోత్తమరావును కలిసి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా ఇందూరి లత మాట్లాడుతూ, నాపై ఎంతో నమ్మకంగా రాష్ట్ర మున్నూరు కాపు మహిళా పరస్పర సంఘం డైరెక్టర్గా బాధ్యత అప్పగించినందుకు సహకార సంఘం అధ్యక్షులు శ్రీ పుట్టం పురుషోత్తంరావు గారికి మరియు వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
అందరి తరపున నేను ఇందులతను ధన్యవాదాలు తెలుపుకుంటూ, మొన్న ఢిల్లీకి వెళ్ళి సక్సెస్ఫుల్ సాధించినందుకు అన్నకు కృతజ్ఞతలు, ధన్యవాదాలు, కంగ్రాట్స్ కూడా చెప్తున్నాను అన్న.
అబ్బాయి ఫోన్ చేసి వస్తుండే, నువ్వు మాట ఒక్క మాట అర్ణంగా. ఈ తెలంగాణ ప్రాంతంలో మున్నూరు కాపులు ప్రధాన వృత్తి వ్యవసాయం మీద ఆధారపడి జీవిస్తూ ఉంటారు. వీరు ఎండనక వాననక పురుగు పుట్రలకు ఎదురొడ్డి ప్రకృతి వైపరీత్యాలు తట్టుకొని పంటలు పండిస్తే ఆ పంటలకు గిట్టుబాటు ధర లేక మధ్య దళాల చేతిలో మోసపోతూ ఉరికొయ్యలు దిక్కుగా భావిస్తున్న రైతన్నలను ఆదుకోవాలనే ఉద్దేశంతో మున్నూరు కాపు మహిళా పరస్పర సహకార సంఘాన్ని మహిళల చేతులు, నిజంగా చెప్పాలంటే మహిళలు గృహాన్ని తీ తీర్చిదిద్దే గృహలక్ష్యులు కాబట్టి వాళ్ళ చేతిలో ఉంటే ఇది సక్సెస్ఫుల్గా నడుస్తుందనే ఉద్దేశంతో మహిళా మ్యాక్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీని లక్ష్యం నిజంగా చెప్పాలంటే ఏదైతే రైతు పంట పండిస్తే ఆ పంట వారి గిట్టుబాటు ధర రాక మరి మధ్య దళారి చేతిలోకి ఆ సరుకులు వెళ్ళి కల్తీ అయి మరి వినియోగదారునికి అందించే దిశలో వినియోగదారుడు కూడా కల్తీ వస్తువులు తిని ఆరోగ్యాలు ఖరాబ్ చేసుకునే పరిస్థితి వచ్చింది. అందుకని రైతు పండించిన పంటను వినియోగదారునికి నేరుగా అందించాలనే ఉద్దేశంతోనే ప్రధాన లక్ష్యంగా ఏర్పడ్డది. అదేవిధంగా ఆ ప్రధాన లక్ష్యంతో పాటు ఏదైతే రైతులు పండించిన పంటని వాల్యూ అడిషన్ అంటే పంట పండించే రైతు ఏదన్నా పంట పండించే రైతు ఏదైతున్నాడో ఆ పాప పండించిన పంటను వాల్యూ అడిషన్ చేసి, ఇప్పుడు మిరపకాయలు పండించే రైతు నేరుగా అమ్ముకోవడంతో అప్పటికప్పుడు ధర రాక మధ్య దళాల చేతిలోకి పోయి అవి కారంగా మారి మనకు వస్తూ ఉన్నాయి. ఆ కారం పొడిని వారికే దంచే మిషన్స్ వారికి ఇచ్చినట్లయితే వాళ్ళు దాన్ని ఆ ఇంట్లో ఉన్న మిరపకాయలని కొట్టి కారం అమ్ముకోజాలుతాడు. అట్లనే టమాటాలు పండించేటప్పుడు సీజన్లో టమాటాలు వచ్చినప్పుడు మనం చూస్తూ ఉన్నాం చాలా తక్కువ ధరకు అసలు పెంట మీద పోయే పరిస్థితి ఉంటుంది. వాటిని స్క్వాషెస్, జెల్లీస్ అవి చేయడానికి అవకాశం ఉంది. అన్ని వస్తువులను కూడా వాల్యూ అడిషన్ చేయడానికి కేంద్ర ప్రభుత్వం ద్వారా ఏదైతే సబ్సిడీల రూపకంగా ఇచ్చి మరి అవి కూడా మధ్య దళారీలు తీసుకుంటారు. అయితే మనం ఏమంటున్నాం, రైతుకే అటువంటి వాల్యూ అడిషన్ చేసే మిషన్స్ ఇచ్చినట్లయితే బాగుంటుందనే ఉద్దేశంతో ఇటీవల మేము ఒక ప్రతినిధి బృందం ఢిల్లీ వెళ్ళి ఇక్కడి నుంచి పదకొండో తారీఖు వెళ్ళి అక్కడ మా కేంద్ర మంత్రులని బండి సంజయ్ గారిని, మా డిప్యూటీ హోమ్ మినిస్టర్ గారిని కలవడం జరిగింది. వారి ఆప్యాయతతోని మరి ఈ విషయాలన్నీ కూలంకషంగా విని వీటన్నిటిని ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయి రైతులకు నేరుగా అందిస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా గిరి తర్వాత వద్దిరాజు రవిచంద్ర రాజ్యసభ ఎంపీ గారిని కానీ మాకు సమయం తక్కువ ఉండడంతో మేము అక్కడ ఇంక అందరినీ కలవలేకపోయినాం. ఆ తర్వాత సంజయ్ గారు దేశ మన రాష్ట్రపతి అయిన ముర్ము గారిని కూడా ఈ విషయంలో మీరు ఏదైతే రైతన్నల విషయంలో మీరు పోరాడుతున్నారు కాబట్టి ఖచ్చితంగా నేను కల్పిస్తా అన్నారు. ఖచ్చితంగా మేము దేశ రాష్ట్రపతి గారిని కూడా కలవబోతున్నాం. ఏది ఏమైనా రాబోయే రోజులలో ఈ మహిళల నాయకత్వంలో రైతన్నలు అటు బాగుపడాలి, ఇటు వినియోగదారులు బాగుపడాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం వినూత్న కార్యక్రమం తీసుకున్నాం. మేము కూడా నేను గత నలభై సంవత్సరాల నుంచి ఈ మున్నూరు కాపు సంఘ యాక్టివిటీస్తో పాటు వివిధ రాజకీయ పార్టీలలో ఉన్నాం కాబట్టి ఆ ఏదైతే మేము చేసిన సేవల సేవలతో పాటు మరి ప్రాక్టికల్గా ఆర్థికంగా సామాజికంగా ఎదగాలనే చెప్పడమే కాకుండా నిజంగా ఎదిగిపోయడానికి ఈ ప్రయత్నం ముందుకు సాగుతుందని, దీనికి యావత్తు మున్నూరు కాపులతో పాటు మరి ఇతర సమాజం అంటే సమాజం అంటే అన్ని కులాలు కలిస్తేనే సమాజం అవుతుంది. అయితే మేము మున్నూరు కాపు మహిళా మ్యాక్స్ సంస్థను ఏర్పాటు చేసిన దీని సేవలు ఇతర కులాలు కూడా పొందుతాయి కాబట్టి ఇతర కులాల వారిని కూడా ఇందులో సభ్యులను చేసుకోవడానికి అవకాశం ఉంది. ఆరా వారంతా సభ్యులుగా ఉండి మేము చేస్తున్న మహిళా మ్యాక్స్ సేవలు కూడా వారు అందుకొని సంతృప్తి చెందాలనే ఉద్దేశంతో సమాజాన్ని మొత్తాన్ని ఈ మహిళా మ్యాక్స్ సంస్థ వినియోగదారుల ఆరోగ్యాలు కాపాడుకోవడంతో పాటు రైతన్నల గిట్టుబాటు ధర వచ్చే విధంగా కృషి చేస్తుంది. మేము ఢిల్లీ వెళ్ళి వచ్చినాం. ఢిల్లీ వచ్చి వచ్చిన తర్వాత మనందరం మనం మన ప్రమాణ స్వీకారం అయింది. ప్రమాణ స్వీకారం తర్వాత ఢిల్లీ ప్రతినిధి బృందం వెళ్ళి వచ్చింది. ఢిల్లీ ప్రతినిధి బృందం వెళ్ళి వచ్చిన దాన్ని ఇవన్నిటి కూలంకష చర్చించడానికి అతి త్వరలో మనం తూప్రాన్లో మన వైస్ చైర్మన్ అయిన మనం పూర్తి స్థాయిలో మనం ప్రాక్టికల్ యాక్టివిటీస్కి వెళ్తాం. ఎన్ని ఎన్ని రోజులు మనం అన్నీ ఓవరాల్గా మనం ఎట్లా ఏంది సంస్థ రిజిస్ట్రేషన్ చేసుకోవడం అని చేసినాం. ఖచ్చితంగా మనం ప్రాక్టికల్గా ఈ పది రోజుల సమావేశం పెట్టుకొని అక్కడికి వెళ్తాం. నా ఉపన్యాసం అంటే కూడా మీరు మహిళల దగ్గర వచ్చింటే అసలు
డైలాగ్ సూపర్.
వీడియో వీడియో తీస్తుంది.
మహిళలు బాగా ఇన్స్పిరేషన్ అవుతారు. నేను వచ్చి మీరు ఒక సమావేశం పెట్టండి ఒక పది మంది మహిళల్ని, అసలు వాళ్ళు నేను వచ్చిపోయిన తర్వాత చెప్తారు మీకు, అరే అన్న వస్తే ఎంత అసలు. అయితే నాకు బాగా తెలుసు ఎవరు మన మంజుల, గుంటి మంజుల నేను ఇస్తా పిల్ల ఓ నాకు ఒకటి అంటే నా ఆలోచన విధానము కొన్నిటి దగ్గర మన ఐడియా చెప్పకుండా వాళ్ళేదో చెప్తుంటారు ఇక.
గుంటి మంజుల.